IT ఇండస్ట్రీలో కూడా జాబ్స్ అమ్ముకుంటున్నారు. ఒకడు వెళ్ళి ఇంటర్వ్యూలో వెళ్ళేసి వాడు టాలెంట్ ప్రదర్శిస్తే, సరే వాడు ముక్కు బాగుందో బాగాలేదో కాసేపు పక్కన పెడితే ఏదో చేసాడు. అదే రోజు బ్యాక్ డోర్లో 2 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టినోడికి వస్తుంది. కంపెనీలో రేట్ చేసుకున్నాం, కంపెనీలో బోలెడు ఉంటాయి. నేను చెప్తే చాలామంది యువత జాబ్స్ కూడా చేయరేమో, మరి అలా భయపెట్టదలుచుకోలేదు నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఓ నలుగురు జాయిన్ అయ్యారు అనుకోండి, దాంట్లో ఒకడేమో ఒబీడియంట్గా, ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా చేస్తూ పోతున్నాడు. బట్ స్టిల్ ఆ నలుగురిలో నలుగురు అలాగే చేస్తున్నారు అనుకుందాం కాసేపు, ఒక్కడికి మాత్రం ప్రమోషన్ వస్తుంది. దేని ఆధారంగా వస్తుంది అంటే ఎంత ర్యాపో ఉంది బాస్ తోటి, ఎంత నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాడు, అంటే బియాండ్ ఆఫీస్ అవర్స్ ఎంత రిలేషన్ మెయింటైన్ చేస్తారు. ఆ నలుగురు ఒకవేళ నలుగురు సరిగ్గా పర్ఫార్మెన్స్ లేదు, ఇద్దరు బాగా పర్ఫామ్ చేస్తారు, ఇద్దరు చేయట్లేదు, ఆ పర్ఫామ్ చేయని వాళ్ళకు కూడా ఒకసారి అవకాశం వస్తుంది. It all depends on the relationship between the employee and the boss. Sir me dress చాలా బాగుంటుంది సార్, మీరు ఎంత సార్ ఇంత స్టైల్గా ఉంటారు, ఎట్లా ఉంటారు అసలు
పడిపోయి ప్రమోషన్ ఇస్తారా?
అని ప్రతిసారి నెక్స్ట్ వాళ్ళు అడిగినప్పుడు పోయి పికప్లు చేసుకోవడం, డ్రాప్ చేయడం. ఉదాహరణకు పోలీస్ డిపార్ట్మెంట్లో నడుస్తుంటుంది. అధికారికి చిన్న కింద స్థాయి వాళ్ళు వెళ్ళేసి ఇంటి పనులు కూడా చేస్తాడు, కొంతమంది పర్సనల్ పనులు కూడా చేయడం, అలా పిల్లల్ని పికప్ చేయడం, డ్రాప్ చేయడం, సో ఇలాంటివి అనమాట. So something that you do additional, అన్ని కంపెనీలు నేను చెప్పట్లేదు నేను.